వేములవాడ విలీన గ్రామమైన ఐదు ఆరు వార్డుల్లో జై భీం జై బాపు జై సంవిధాన్ పాదయాత్రను పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ అవేస్, వేములవాడ ఇన్ఛార్జ్ చంద్రకళ మాట్లాడారు. బీజేపీ టీఆర్ఎస్ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలు చేస్తున్నాయని వారన్నారు. రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందన్నారు. బీజేపీ టీఆర్ఎస్ రెండు ఒకటేనని వారు గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అధికార ఖర్చు పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందని గుర్తు చేశారు. ప్రతి పేదవాడికి అన్ని సంక్షేమ పథకాలు అందాలని కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని వారన్నారు. ప్రతి పేదవాడికి అన్ని సంక్షేమ పథకాలు అందాలని కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని వారన్నారు. ప్రతి ఒక్కరికి సన్నబియ్యం అందిస్తున్న ఘనత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ప్రజలను వారిని కోరారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kanikarapu Rakesh, నాయకులు కూరగాయల కొమరయ్య, చిలువేరు శ్రీనివాస్, బొజ్జ భారతి, నాగుల విష్ణు, అన్నారం శ్రీనివాస్, పీర్ మహమ్మద్, నాగుల రాములు, పుల్కం రాజు, ముప్పిడి శ్రీధర్, కోయల్ కార్ మస్తాన్, అరుణ్ తేజ చారి, అంబాటి చందు, కొలకని రాజు, అప్పటిపల్లి నరేష్, కొక్కుల బాలు, నేరెళ్ల శ్రీధర్, షాహిద్, మైలారం రాము, కుమరు శేఖర్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ కల నెరవేర్చిందిర తల్లి సోనియమ్మ, బలిదానమొద్దని బతుకుల నిలిపి భవితనిచ్చనమ్మా. ఓటు కోసమో సీటు కోసమో చూడనలేదమ్మా, త్యాగాల వేళ కన్నీళ్లు తుడువగా రాష్ట్రమిచ్చనమ్మా. జనం జెండలెత్తి మర యుద్ధం చెయ్యాలే, జనం జెండలెత్తి మర యుద్ధం చెయ్యాలే. అందరి కాంగ్రెసు జెండగరయ్యాలే, చేతికి ఓటే వెయ్యాలే. చూసే తెలంగాణ, ఈ గరీల పాలన బద్దలు కొడదాం మీ అడుగుల్లోన. అమ్మ వచ్చిన ఈ తెలంగాణ, ఆశయ సాధనకై కదిలే మారే వందనా.
రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే ఆశీర్ణ గారి ఆదేశాల మేరకు వార్డు వార్డుగా పాదయాత్ర చేయడం అనేది జరుగుతుంది. ఆ పాదయాత్ర ఉద్దేశం ఏంటంటే జై బాపు, జై భీమ్, జై సదానంద్ అనే నిదానంతో పోతున్నాం. గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను నెలలు ఏం చేసింది చెప్పడానికే మీ ఇంటింటా పాదయాత్ర చేస్తున్నాం. ఈ పదిహేను పది సంవత్సరాల నుంచి చేయని పనులు పదిహేను నెలలనే మా ప్రభుత్వం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా తల్లులకు ఉచిత బస్సు చేసింది, ఫస్ట్ సంతకం ఉచిత బస్సే. అదేవిధంగా ఐదు లక్షలున్న ఎక్స్గ్రేషియా పది లక్షలు పెంచింది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తుంది. అదేవిధంగా రెండు వందల యూనిట్లు కరెంటు మాఫీ చేస్తుంది. అదేవిధంగా నిన్న నిన్న నుంచే సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది మా ప్రభుత్వం. అదేవిధంగా రేషన్ కార్డులు, అదేవిధంగా పింఛన్లు అన్ని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికే మీ ప్రజల వద్దకు తిరుగుతున్న పాదయాత్రలో బాగా తిరుగుతున్నాం. కాబట్టి బీజేపీ మాటలు కానీ బీఆర్ఎస్ వారి మాటలు కానీ కల్లపల్లి మాటలు వినద్దు. దయచేసి ప్రజల ఇది ఒకటే ఒకటే విషయం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ, ప్రజా పార్టీ, ప్రజల్లో తిరిగే పార్టీ. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఆదరించాలని ప్రజలందరూ వేడుకుని అందరికీ నమస్కారం.